18 ఏళ్లకు దుబాయ్ జైలు నుంచి విముక్తి. ఫలించిన కేటీఆర్ కృషి, స్వగ్రామాలకు చేరుకున్నటువంటి బాధితులు. హత్య కేసులో దుబాయ్ కోర్టు మరణశిక్ష, మృతుడి కుటుంబంతో మాట్లాడి క్షమాభిక్ష అనుమతి తెప్పించిన కేటీఆర్. క్షమాభిక్ష అనుమతి తెప్పించిన కేటీఆర్ ఎంబసీతో కలిసి దుబాయ్ అధికారులతో దౌత్యం. ఎట్టకేలకు జైలు నుంచి బాధితులు విడుదల. ఈ వీడియో ఉందా? వాళ్ళు కలుసుకున్నది మన దాంట్లో కూడా ఉందనుకుంటా కదా. నిజంగా వాళ్ళ సంతోషానికి అయితే అవధులు లేవు, వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. అంటే ఇక రాడు, ఇక అక్కడ మరణశిక్ష పడ్డదంటే కష్టము అని అనుకున్నారు. కానీ ఇదే కదా, ఇక చూడండి చూడండి ఆ కుటుంబాలతోనే ఎంత ఆప్యాయంగా రారని అనుకున్న వాళ్ళు వస్తే వాళ్ళ సంతోషము, ఆనందము అంటే ఆనంద బాష్పాల రూపంలో ఎట్లా తెలుపుతారో చూడండి వాళ్ళు. అది సో కేటీఆర్ ప్రయత్నం చేసి తెప్పించిండని చెప్పేసి ఒక వార్త ప్రధానంగా రాయడం జరిగింది.